సార్ నమస్తే అండి. మరి ఈరోజు పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిశ్రమల్ని పెట్టుబడులను ఆకర్షించేదానికి దావోస్లో పర్యటనలు చేస్తూ ఉన్నారు. మరి మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు విగ్రహాల ఆవిష్కరణల గురించి కానీ అలాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా మన రాష్ట్రంలో ఉండి ముందుకు తీసుకెళ్తా ఉన్న పరిస్థితి. మరొక యువకుడిగా ఏ విధంగా చూస్తారు? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
పక్క రాష్ట్ర ముఖ్యమంత్రుల కంటే ఒక టార్గెట్, ఒక లక్ష్యం ఉంటుందండి. మనం ఆల్రెడీ మనం ఆ టార్గెట్ రీచ్ అయిపోయాం. మొన్న విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ జరిగి మనకు పదమూడు లక్షల కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులన్నీ ఎక్కడెక్కడ పెట్టాలో అర్థం కాక, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆ ఎవరికన్నా అడిగితే అప్పులు ఇద్దామని చెప్పేసి, ఏదైనా పక్క రాష్ట్ర వాళ్ళు అడిగితే అప్పులు ఇద్దామని చెప్పి, అందుకే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అమరరాజా కంపెనీని, లూలు మార్స్ ఇలాంటి తరిమేశాం. ఎందుకంటే పదమూడు లక్షల కోట్లు వస్తుంటే ఇంకెందుకయ్యా మనకు పెట్టుబడులు? ఏ పిచ్చా మీకు ఏంటి మరి? మామూలుగా ఉండదు మన్నతోటి. కంపెనీలు వచ్చి పడిపోవాలి ఇక్కడ. అన్న మీటింగ్ మాట్లాడారంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్ని పదాలు పదాలు ఏరుకోవాలన్నమాట. వాళ్ళు ఏం మాట్లాడాడో దాన్ని ఏరుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. సో మన కంపెనీలు కంపెనీలు అవసరంలే, కంపెనీల గురించి మనం ఆలోచించాల్సిన ప్రసక్తే లేదు. ఒకవేళ కంపెనీలు కావాలని మొన్న దావోస్ వెళ్ళాలన్నా పర్మిషన్, కోర్టు పర్మిషన్ కావాలి, దానికి ముందు నుంచే ప్రిపేర్ అయి ఉండాలి. ఇవన్నీ ఒకవేళ కుదిరి లైన్ కుదిరి ఒకవేళ కర్మగాలి వచ్చిందనుకో పర్మిషను, ఆయన అక్కడికి వెళ్ళి మన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అన్నేం చెప్పాలో సమాధానం ఏం అర్థం కాదు. ఇక్కడ అనుకో కొంతమంది సోషల్ మీడియా పేటిఎం కుక్కలు ఉన్నాయి, వాళ్ళకి డబ్బులు వేసామనుకో, అబ్బా రాష్ట్రంలో అదిగో అభివృద్ధి, ఇదిగో అభివృద్ధి, అదిగో అక్కడ అదేసాడు ఇదేసాడు అని చెప్తారు. కానీ అక్కడ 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 దావోస్లో చెల్లుబాటు అవ్వదుగా. డాలర్లు వేసినా కూడా చెప్పుతో కొడతారు అంతనమాట. కాబట్టి అక్కడ ఇట్లాంటి సొల్లు కొట్టడానికి కుదరదు కదా. ఎక్కడ పోయి ఎక్కడ ఏంటి మీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏందన్నాడు అనుకో, అసలు అంత దాకెందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఎవరైనా నుండి what is your capital అన్నాడు అనుకో, మా నాన్న కింద చూసుకొని కింద చూసుకొని రాను బాను ఫ్లైట్ ఛార్జ్ ఫ్లైట్ ఛార్జీలు బొక్క, డబ్బులు ఛార్జీలు బొక్క అని చెప్పేసి కింద చూసుకొని పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అసలే క్యాపిటలే లేని రాజధాని రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ఎవడిస్తాడే? మొగుడు ఉంటే కదా కాపురం చేసేది, పిల్లలు పుట్టేది. మొగుడే లేడు, మూడు రాజధానులు అన్నాడు, దాన్ని మొండ మోపించాడు. ఏముందని ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారు? ఎందుకంత దూరం పోవటం అవసరమా? మనకు పదమూడు లక్షల కోట్లు వచ్చాయి ఉత్తరాంధ్ర నుంచి. మనకు భారీ ఎత్తున మీరు చూడండి, రోజు బోర్డర్లో టన్నుల కొద్ది గంజాయి ఎవడన్నా చేశాడా? హరిత ఆంధ్రప్రదేశ్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలన్న కలల కంటే ఈరోజు సారాయి ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. లిక్కరు పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారు లిక్కరు. ఏ ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మేము ఆంధ్రప్రదేశ్ పౌరులుగా కాలర్ ఎగరేసి that is Jagan బాబు అని చెప్పుకుంటాం. మాకెందుకయ్యా పెట్టుబడులు? మాకేం అవసరం? నీకు కావాలంటే చెప్పు, పక్క రాష్ట్రం రేవంత్ రెడ్డికి ఇంకా రెండు కంపెనీలు పంపిస్తాం. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఏం పనిలే తిరుగుతున్నాడు. కానీ రేపొద్దుడు సాయంత్రానికల్లా మీకు విశాఖపట్నంలో ఉన్నటువంటి రెండు కంపెనీలు హైదరాబాద్కి సముద్రం లేక కానీ లేకపోతే హార్బర్లో నడి పంపిపోయామా?
రెండే రెండు నిమిషాలు జేసీబీ తీసుకెళ్ళి అక్కడ పెట్టామంటే దెబ్బకే పరిగెడతాయి తెలంగాణకి. కంపెనీలు గింపెనీలు అట్లా ఏం రావు, ఎక్స్పెక్ట్ చేయొద్దు. అవి తెచ్చే మహానుభావుని కూడా మనం ఇరవై సీట్లు పరిమితం చేశాం కాబట్టి మనం కూడా ఎక్స్పెక్ట్ చేయడంలో కరెక్ట్ కాదు.
మరి గ్లోబల్ సమ్మిట్ ద్వారా పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకున్నాం అని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ అటు IT శాఖ మంత్రి గారు కానీ. మరి ఈరోజు అది గ్లోబల్ సమ్మిట్ జరిగి దాదాపు సంవత్సరం కావస్తా ఉంది. మరి ఎన్ని పరిశ్రమలు ఈ రోజు కార్యరూపం దాల్చాయి అంటారు? ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారంటారు?
మేమైతే సంతకాలు పెట్టామయ్యా, వాళ్ళకి ఈ సంతకాలు తీసుకెళ్ళి ఏదో ఒక బ్యాంకు డబ్బులు ఇస్తే అప్పుడు ఆ ఇండస్ట్రియలిస్ట్ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారు. సో ఇప్పుడు ఎంఓలు గురించుకుని సంతకాలు పెట్టాం కానీ మమ్మల్ని మేము పెట్టిన సంతకాన్ని నమ్మి ఏ బ్యాంకు లోన్ ఇవ్వట్లా. ఖచ్చితంగా వాళ్ళు లోన్ ఇచ్చిన మరుక్షణం మా వాడు వచ్చి ఇక్కడ కంపెనీలు పెడతాడు, ఇండస్ట్రీలు పెడతాడు, మీ అందరికి కూడా అన్ని విధాలుగా ఆదుకుంటాడు. కాకపోతే ఈ లోపు టైం ఎక్స్చేంజ్ అయిపోయింది, ఉన్నోడు ఉంటాడు, పోయినోడు పోతాడు పక్క రాష్ట్రాలకి. కాబట్టి మాకు డబ్బు సంపాదించడం ఎలా అనేది జగన్మోహన్ రెడ్డికి మీరు చెప్పొద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మొదట వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెండు లక్షల కోట్లు సంపాదించాడు. ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత డైరెక్ట్ ఏంటి ఈ మధ్య ఒకటి చెప్తున్నాడు కదా, డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి ఆ పథకాల ద్వారా నాలుగు లక్షల కోట్ల రూపాయలని డైరెక్ట్గా ఆయన సంపాదించుకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇండస్ట్రీస్ని ఎట్లా డెవలప్ చేయాలని అవసరం లే. ఆయన ఎంతవరకు డెవలప్ అయ్యాడు, ఎంతవరకు ప్రజలకు బటన్ నొక్కాను, ఆ బటన్ నొక్కానా లేదా, నొక్కితే ఎవరు లబ్ధిదారులు, ఇంతవరకే చాలు. ఇంకా కొంతమంది రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది కుక్కలు, పేటిఎం కుక్కలు, చెత్తనాయాళ్ళు, వీళ్ళకి డబ్బులు పడంలోనే ఆహా జగన్మోహన్ రెడ్డి, ఓహో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు, రాష్ట్రంలో అది తెచ్చాడు ఇది తెచ్చాడు అంటాడు. చివరికి ఏం తేడు, మొత్తం బొరుగును కొట్టేస్తాడు, చివరికి ఏం మిగలదు. వచ్చే సంవత్సరం పొరపాటున నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తే నాకున్నటువంటి భూమి కూడా నాది నాదా కాదా అని నా హైకోర్టుకి వెళ్ళి తెలుసుకోవాల్సిన పరిస్థితులు తీసుకొచ్చాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు కంపెనీలు అనే మాట మీరు అడగొద్దు. IT minister కాదు, ఇంకెవడు కాదు, అసలు చివరికి బ్రహ్మదేవుడు దిగొచ్చి ఒక యాభై కంపెనీలు నేను పెడదామన్నా కూడా దేవుని కూడా జే ట్యాక్స్ అడుగుతాడు.